అపోస్తులుడైనటువంటి పౌలు గారి పరిచయం గురించి రెండో భాగంలో మన వాక్య భాగాన్ని మనం చూద్దాం. తెసలోనిక ఇప్పుడు మరియు ఇప్పుడు తెసలోనిక పట్టణమునకు క్రీస్తు పూర్వం 315లో మాసిదోనియా రాజైన క్యాసెండర్ ద్వారా స్థాపింపబడినది. ఆయన ఈ పట్టణమును తన భార్య అయిన తెసలోనిక అనే పేరుగా మార్చాడు. ఇది ప్రసిద్ధిగాంచిన ఎగ్నేషియన్ దారిలో ఉన్నది కనుక ఇది ఈ పట్టణమునకు సందర్శకులను మరియు దీనిలో మంచి ఓడరేవు ఉండుట వలన వాణిజ్యపరమైన వ్యాపారాన్ని తెచ్చింది కనుక ఈ పట్టణము బాగా వృద్ధి చెందింది. క్రీస్తు పూర్వము 168లో రోమీయులు తెసలోనికను జయించారు. వారు మాసిదోనియాను 4 ప్రాంతాలుగా విభజించారు. మరి తెసలోనిక పట్టణము రెండవ ప్రాంతపు రాజధానిగా చేయబడింది. ఈ పట్టణము క్రమేణా మాసిదోనియా ప్రాంతం అంతటికి ఒక మహానగరంగా అయ్యింది. పౌలు అక్కడకు వచ్చినప్పుడు ఇది ఏడుగురు ఈ పదమును అపొస్తలుల కార్యం 17:6లో పట్టణపు అధికారులని అనువదించబడి ఉన్నది చేత పరిపాలింపబడిన స్వతంత్ర పట్టణంగా ఉంది. ఈ మనుషులు రోమా దేశాధిపతికి జవాబుదారులుగా ఉన్నారు. పౌలు ఇక్కడ ఉన్నప్పుడు సుస్పష్టముగా డేరాలు కుట్టుకుంటూ తనను తాను పోషించుకున్నాడు. మొదటి తెస్స 2:9. ఆ దినములలో డేరాలు కుట్టుటకు మేకల బొచ్చును ఉపయోగించడము ఆనాటి స్థానిక ఆర్థిక వ్యవస్థలో ప్రాముఖ్యమైన భాగమనే వాస్తవముతో పౌలు డేరాలు కుట్టుకోవడము అనే విషయంలో సరిపోయినదిగా ఉంది. ఆ పట్టణం యొక్క ప్రజలలో కొందరు యూదులు అపొస్తలుల కార్యం ఈ 17:1లో ఉండే చూస్తే ఉండేవారు, కానీ ముఖ్యంగా అన్యజనులే ఎక్కువ. అపొస్తలుల కార్యం 17:4, మొదటి తెస్స 1:9, మొదటి తెస్స 2:14 చూస్తే తెలుస్తుంది మనకు. పౌలు తెసలోనికను విడిచినప్పుడు ఆ పట్టణపు యూదులు ఆయనను హింసించుటకు గాను ఆయనను బెరయా వరకు అనుసరించారు. అపొస్తలుల కార్యం 17:13, 14 వచనం. తెసలోనికలో ఉన్న అన్యులు ప్రధానంగా గ్రీకులు మరియు కొందరు రోమీయులు ఉన్నారు. ఆధునిక పట్టణము సుమారు 809, 457 మంది జనాభాను 2001 జనాభా లెక్కల ప్రకారం కలిగిన 2001 జనాభా లెక్కల ప్రకారం కలిగిన ఒక సుందరమైన ఓడరేవు పట్టణమును దీనికి సలోనికా లేదా తెసలోనికి అని పేర్లు. ఇది గ్రీకు దేశంలో రెండవ అతిపెద్ద పట్టణము. నేటికి కూడా దీనిలో బట్టల కర్మాగారాలు, సబ్బుల కర్మాగారాలు మరియు పొగాకును తయారు చేసే పరిశ్రమలు ఉన్నాయి. ప్రస్తుత జనాభాలో సుమారు 50,000 మంది యూదులు ఉన్నారు. వీరి పూర్వీకులు 16వ శతాబ్దంలో పోర్చుగల్ మరియు స్పెయిన్ దేశాల నుండి వచ్చిన వారు. రచన యొక్క సందర్భము, సమయము మరియు స్థలం గురించినటువంటి విషయాన్ని మనము చూద్దాం. రచన యొక్క సందర్భము, సమయము మరియు స్థలం గురించి. తన రెండవ ప్రయాణంలో తెస్సలోనికలో సంఘమును స్థాపించిన తర్వాత యూదులు పెట్టే హింస వలన పౌలు ఆ స్థలమును ఆ కాలంలో విడిచి వెళ్ళవలసి వచ్చింది. అపొస్తలుల కార్యం 17వ అధ్యాయం 1 నుంచి 10. ఆయన అక్కడ కేవలం 3 లేదా 4 నెలలు మాత్రమే ఉన్నాడు. వారు ప్రభువులో ఎదుగునట్లు వారికి సహాయం చేయుటకు మరియు మరింత బోధించుటకు మరలా రావాలని అనుకున్నాడు. కానీ అభ్యంతరపరచబడ్డాడు. 2వ అధ్యాయము 17వ వచనము మరి 18వ వచనము. ఒకవేళ ఆయన తిరిగి ప్రకటించుటకు అక్కడ వచ్చినట్లయితే వ్యక్తిగతంగా కొంత హింసకు గురి కావాల్సి వస్తుందనే అపాయం ఆటంకంగా ఉంది. దీనిని బట్టి ఆయన వారిని ప్రేమించలేదని కొందరు అనే అవకాశం ఉండేది. కాబట్టి ఆయన తన రెండవ సువార్త ప్రయాణంలో ఉండగానే ఎథెన్స్ నుండి తిమోతిని వారిని దర్శించుటకు పంపాడు. 3వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు. తెసలోనికయులతో కొంతకాలము ఉండిన తర్వాత తిమోతి పౌలును మరలా కొరింథీలో కలిశాడు. ఆయన పౌలుకు తెచ్చిన సమాచారము సాధారణంగా మంచిదిగా ఉంది. మొదటి తెస 3వ అధ్యాయము 6, 7 వచనాలు. అయినప్పటికీ యేసు యొక్క రెండవ రాకడను గురించి వారికి కొన్ని పొరపాటు ఆలోచనలు ఉన్నట్లుగా పౌలుకు తెలిసింది. కాబట్టి ఆయన కొరింథీ నుండి వారికి మొదటి తెసలోనిక పత్రిక రాశాడు. కొరింథీలో తిమోతి పౌలును కలిసిన వెంటనే ఆయన ఈ పత్రికను రాసినట్లుగా భావించడమైనది. క్రీస్తు శకం 50-51 మధ్య కాలంలో ఈ సంఘం స్థాపింపబడినట్లు బడి ఉన్నట్లయితే ఈ పత్రిక సుమారు క్రీస్తు శకం 51లో రాయబడి ఉంటుంది. పౌలు కొరింథీలో కొంతకాలం ఉండటము అనేది 1909లో డెల్ఫీ అనే పట్టణంలో కనుగొనబడిన రాతి శిలాఫలకంతో ముడిపెట్టబడి ఉంది. ఈ ఫలకము గలియే అనే వ్యక్తి క్రీస్తు శకం 52లో కొరింథీ పట్టణంలోకి వచ్చినట్లు ఉంది. అపొస్తలుల కార్యం 18:12 చూడండి. ఈ ఆధారముగా మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రికలో క్రీస్తు శకం 51లో ఈ సంఘమును పౌలు సందర్శించిన 6 నెలల తర్వాత రెండో అధ్యాయం మొదటి తెస్స రెండో అధ్యాయము 17వ వచనం పోల్చి చూడడం మనకు మంచిది. రాసినట్లుగా మనము అంచనా వేయవచ్చు. కొత్త నిబంధనలు రాయబడిన పత్రికల ముందుగా రాసినట్టు పత్రికలలో పత్రికలలో ఇది ఒకటి. నిజానికి క్రీస్తు మరణించిన తర్వాత 20 సంవత్సరములలోపే ఇది రాయబడి ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తు చేస్తూ ఉన్నది. అలాగనే ఉద్దేశములు మరి అంశముల గురించి కూడా మనము చూస్తూ ఉన్నాం. ఉద్దేశములు మరి అంశముల గురించి చూస్తున్నాం. తెసలోనిక సంఘం వారు తమ శ్రమలలో ఆదరణ పొందునట్లును మరి ఆదరణ పొందినట్లును తెసలోనిక సంఘం వారు తమ శ్రమలలో ఆదరణ పొందినట్లును మొదటి తెస 2:4, 3వ అధ్యాయం 5వ వచనము, తమ దురుద్దేశాలతో జయముతో ఆనందించినట్లును 3వ అధ్యాయం 6-10 వరకు, మరియు వారిలో ఉన్న కొంత నైతిక ఉదాసీనతను గద్దించుటకును 4వ అధ్యాయము 1 నుంచి 8 పౌలు ఈ పత్రిక రాశాడు. కానీ ఈ పత్రికలలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం చూస్తే క్రీస్తు యొక్క రెండవ రాకడను గురించి వారిలో ఉన్న కొన్ని పొరపాటు ఆలోచనలు సరిచేయుటయే ఈ పత్రికను రాయటంలో పౌలు యొక్క ముఖ్యమైన ఉద్దేశంగా ఆగుపడుచున్నది. 4వ అధ్యాయము 13 నుంచి అలాగే 18 వరకు, అలాగనే 5వ అధ్యాయము 11వ వచనం చూస్తే మనకు ఈ విషయాలను రాకడ గురించి వాళ్ళకున్న అభిప్రాయం గురించి ఈ లేఖనంలో మనకు తెలియపరుస్తుంది. నిజానికి 1 మరియు 2వ తెసలోనికలకు రాసిన పత్రికలో ఉన్న పావు వంతు భాగము ఈ అంశములను గురించే మాట్లాడుతున్నాయి. పత్రికలో ప్రస్తావించిన ముఖ్యమైన అంశములు ఏవనగా ఒకే నిజమైన దేవుడు, మొదటి తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 9వ వచనం, ముగ్గురితో ఉనికి కలిగి ఉండుట 1:5 మరియు 6వ వచనం, 4వ అధ్యాయం 8వ వచనం, 5వ అధ్యాయం 19వ వచనం, క్రీస్తు యొక్క దైవత్వం గురించి 3వ అధ్యాయం 11 మరి 12వ వచనం, సిలువ మూలముగా కలిగిన రక్షణ గురించి 4వ అధ్యాయము 14వ వచనం, 5వ అధ్యాయం 9వ వచనం మరి 10వ వచనము, లేఖనముల యొక్క ప్రేరణ మరియు అధికారం 2వ అధ్యాయము 13వ వచనం, క్రీస్తులో విశ్వాసులకున్న ఐక్యత 1వ అధ్యాయం 1వ వచనం, 5వ అధ్యాయం 5వ వచనం, వ్యక్తిగత శుద్ధతకు సంబంధించిన శుద్ధీకరణ 4వ అధ్యాయం 3 నుంచి 8 వరకు, మరియు వస్తుపరంగా ఒకరు తమకు తాము నిర్వహించుకున్నట్లు బుద్ధి కలిగి ఉండటం కొరకు 4వ అధ్యాయం 11, 12వ వచనం, 5వ అధ్యాయం 12 నుంచి 15 వరకు. ఇవి నేను మధ్యలో మధ్యలో చెప్పబడినటువంటి మాటల్లో మరి పేర్లు చెప్పకుండా చెప్పినటువంటి పాటలు మొత్తం తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక సంబంధమే అనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. విశ్లేషణ అంతా కూడా ఎక్కువ శాతము తెసలోనికీయులకు రాసిన పత్రిక నుంచి పౌలు గారి గురించి, పరిచయం గురించి, ఆయన యొక్క జీవితం గురించి, అన్ని విషయాల గురించి ఈ రాత్రి కాలమందు మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం.
అలాగనే సంక్షిప్త వర్ణన గురించి చూసినప్పుడు కృతజ్ఞత మరియు ప్రతివాదన గురించి మొదటి నుంచి 3 అధ్యాయాల వరకు, శుభవచనాలు మొదటి వచనము, మొదటి అధ్యాయం మొదటి వచనము, తెసలోనికలకు ఐక్యత గురించి మొదటి అధ్యాయము 2 నుంచి 4 వచనాలు, తెసలోనికలకు ఎన్నుకోబడిన వారని నిశ్చయత మొదటి అధ్యాయం 5 నుంచి 7 వరకు, తెసలోనికల మాదిరి యొక్క ప్రభావము మొదటి అధ్యాయం 8 నుంచి 10 వరకు, తెసలోనికలకు లో తన పరిచర్యను గురించి పౌలు చేసిన ప్రతిపాదన రెండో అధ్యాయం మొదటి నుంచి 12 వరకు, తన పరిచర్య యొక్క విజయం గురించి రెండో అధ్యాయం మొదటి నుంచి 8 వరకు, తన పరిచర్య యొక్క యథార్థ గురించి రెండో అధ్యాయం 9 నుంచి 12 వరకు, తన పరిచర్య యొక్కను మరియు ఉప సందేశమునకును తెసలోనికల యొక్క స్పందన గురించి రెండో అధ్యాయం 13 నుంచి 16 వరకు, వారి పట్ల పౌలుకున్న సుదీర్ఘమైన ఆసక్తి రెండో అధ్యాయం 17 నుంచి 20 వరకు, తెసలోనికలకు రాసిన పత్రికలో తిమోతి యొక్క సేవా పరిచర్య గురించి మూడో అధ్యాయం 1 నుంచి 5 వరకు, తిమోతి తెచ్చిన సమాచారం పఠన సంతోషం కొరకు మూడో అధ్యాయం 6 నుంచి 10 వరకు, పౌలు మరియు అతని జత పని వారల శుభముల గురించి మరియు ప్రార్థన గురించి మూడో అధ్యాయం 11 నుంచి 13 వరకు, మరింత బోధ మరియు హెచ్చరిక గురించి నాలుగో అధ్యాయం ఐదో అధ్యాయాలు మనకు చూపబడుతున్నాయి. అలాగనే పరిశుద్ధ జీవితము జీవించుటకు హెచ్చరిక చేయుటకు నాలుగో అధ్యాయం మొదటి నుంచి 8 వరకు, సహోదర ప్రేమ కలిగి ఉండుటకు హెచ్చరిక నాలుగో అధ్యాయం 9 నుంచి 12 వరకు, క్రీస్తు యొక్క రెండవ రాకడ గురించిన బోధ నాలుగో అధ్యాయం 13 నుంచి 18 వరకు, క్రీస్తు రెండవ రాకడ యొక్క సమయమును గురించిన బోధ ఐదో అధ్యాయం మొదటి నుంచి 11 వరకు, ప్రయోగాత్మకమైన హెచ్చరికలు ఐదో అధ్యాయం 12 నుంచి 22 వరకు. ఈ విషయాలను మనకు లేఖనాల ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. అపోస్తులుడైనటువంటి పౌలు గారి గురించి మనము ఈ రాత్రి కాలమందు లేఖనాల్లో మనం పరిశీలన చేసి పరిచర్య ధర్మాన్ని, ఆయన చేసినటువంటి విషయాలను మరి మనము మొదటి నుంచి చూసినప్పుడు పరిచయం గురించి చూసాము, అంతర్గత రుజువు గురించి చూసాము రచయితను, అలాగనే బాహ్యపు రుజువు గురించి చూసాము, రచయిత యొక్క నేపథ్యం గురించి చూసాము, అలాగనే ఆయన కుటుంబం గురించి చూసాము, ఆయన యొక్క విద్య గురించి చూసాము, ఆయన యొక్క హింసాకాండల గురించి చూసాము, ఆయన యొక్క మార్పు గురించి చూసాము, అపోస్తులుగా ఆయన యొక్క జీవితము ప్రారంభించడం చూసాము, పౌలు మరి తెసలోనికలతో ఉన్నటువంటి బంధాన్ని చూసాము, తెసలోనిక ఇప్పుడు మరియు ఇప్పుడు అప్పుడు మరి ఇప్పుడు గురించి కూడా మనం చూసాము.
రచన యొక్క సందర్భము, సమయము మరియు స్థలం గురించి చూసాము. ఉద్దేశములు మరియు అంశముల గురించి మనం చూసాము. సంక్షిప్త వర్ణన గురించి మనం చూసాము. ఈ విషయాలన్నీ కూడా పౌలు గారిలో ఉన్నటువంటి విషయాలను ఈ రాత్రి కాలమందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకు అంటే పౌలు గారి జీవితము, పౌలు గారి యొక్క చరిత్రను మనం చూస్తే కొన్ని దినాలైనా ఆ యొక్క సబ్జెక్టు పూర్తి కాదు. కాబట్టి లేఖనాల్లో మనము చదవకుండా మరి ఉన్నటువంటి పద్ధతును ఉపద్ఘాతంగా మనం ఈ రాత్రి కాలమందు బోధించుకొని, చదువుకొని, నేర్చుకొని ఉంటూ ఉన్నాం. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ పౌలు గారి గురించి మనం జ్ఞాపకం చేసుకున్న విషయాలను శ్రద్ధగా విన్న మీ అందరికీ ప్రభు నామాన వందనాలు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలం అందునైనా కొన్ని విషయాలను మేము నేర్చుకొని ఉంటుండగా మీరు దీవించి ఆశీర్వదించండి. పౌలు గారి గురించి అనేక విషయాలను తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ద్వారా మరి అనేక రుజువుల గురించి మేము చాలా విషయాలను క్లుప్తంగా మేము చదువుకొని ఉంటుండగా అయినా మీరు దీవించి ఆశీర్వదించండి. అనేకులకు దీవెనకరంగా, మాదిరికరంగా మీరు సహాయం చేయమని, అలాగనే వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించండి. వారి వారి అక్కర్ల అవసరతలన్నీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. రేపటి దినాన వివాహాలు జరగనై ఉన్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని, ఎవరు ఏ అక్కర కలిగి ఉన్నారో, అవసరత కలిగి ఉన్నారో దీవించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని నాయనా మీ గాయపడిన హస్తం చేత ముట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచునని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. కుమారిని విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. ఇదిగో నాయన, మా ప్రార్థనలోనైనా మా యొక్క జ్ఞానం కానీ, గొప్పతనం కానీ, మంచితనం కానీ ఏమాత్రం లేదని మేము గ్రహిస్తూ ఉంటున్నాం. మీ చిత్తం మాత్రమే మా పట్ల జరిగిస్తూ ఉంది అని నమ్ముతూ ఉంటున్నాం. అల్పుణ్ణి, అయోగ్యుని, ఎందుకు పనికిరానటువంటి నీచున్నైనప్పటికీ మీ పరిచర్యలో నాయన పట్టుకొని నిలువబెట్టి నడిపిస్తున్నందుకు వందనాలు. నా కొరకు సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి, నా కొరకు పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి, ఆర్థికంగా సహాయం అందిస్తున్నటువంటి వారిని బట్టి, నైనా పరిచర్య ధర్మాన్ని నేర్పిస్తున్నటువంటి వారిని బట్టి, నైనా నాకు బైబిల్ పాఠాల ద్వారా నేర్పించిన వాక్య భాగాలను బట్టి, అనేక విషయాలను క్లాసుల్లో మేము వింటున్నటువంటి వాటిని నేర్చుకోవడానికి ఉపయోగకరంగా, మాకు దీవెనకరంగా అనేకులకు వర్తమానాలు అందించడానికి మీరు నైనా అనేకమైనటువంటి పుస్తకాల రూపకంగా మాకు సహాయం చేస్తున్నటువంటి వారిని మీరు దీవించి ఆశీర్వదించి మీ చిత్తం మా పట్ల నెరవేర్చమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.